అంతరిక్షంలో చిక్కుకున్న వ్యోమగాములు సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ల కోసం ఎదురుచూస్తున్న వారికి గుడ్ న్యూస్. తొమ్మిది నెలల తర్వాత మరికొద్ది రోజుల్లో వారు భూమి మీదకు రాబోతున్నారు. నాసా, స్పేస్ ఎక్స్ కలిసి మరో ప్రయత్నం చేస్తున్నాయి. సునీతా విలియమ్స్ను క్షేమంగా తీసుకొచ్చేందుకు మరో ప్రయత్నం జరుగుతుంది. శనివారం తెల్లవారుజామున నాలుగున్నర గంటలకు అంతరిక్షంలోకి క్రూ టెన్ మిషన్ వెళ్తోంది. ఫ్లోరిడాలోని కెనడీ స్పేస్ సెంటర్ నుంచి రాకెట్ ప్రయోగానికి సకల సన్నాహాలు జరిగాయి. క్రూ టెన్లో నాసా, జపాన్, రష్యాకు చెందిన నలుగురు వ్యోమగాములు ఉంటారు. ఈ నెల ఇరవై తర్వాత భూమి మీదకు సునీత, విల్మోర్ వస్తారు. తొమ్మిది నెలల పాటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోనే ఉన్న వ్యోమగాములు సునీతా విలియమ్స్, విల్మోర్ను తీసుకురావడానికి అమెరికా ముమ్మర ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటికే నాసాతో పాటు Elon Musk company SpaceX కలిసి చేసిన ప్రయత్నాలు కొలిక్కి రాలేదు. మొన్ననే ఫాల్కన్ నైన్ రాకెట్ ప్రయోగం కూడా చివరి నిమిషంలో వాయిదా పడింది. అయితే ఇరవై నాలుగు గంటల్లోనే సీన్ మారింది. క్రూ టెన్ మిషన్ను ప్రయోగిస్తున్నట్లు నాసా, స్పేస్ ఎక్స్ ప్రకటించాయి. బోయింగ్ క్రూ ఫ్లైట్ టెస్ట్లో భాగంగా నాసా గతేడాది జూన్లో ప్రయోగాత్మక పరీక్ష చేపట్టింది. అయితే వారం రోజుల్లో తిరిగి వచ్చేయాల్సిన సునీతా విలియమ్స్ సాంకేతిక కారణాలతో క్యాప్సూల్స్ ఖాళీగా వచ్చేయడంతో తొమ్మిది నెలలుగా అంతరిక్షంలో చిక్కుకుపోయారు. ఆమెతో పాటు మరో వ్యోమగామి బుచ్ విల్మోర్ కూడా అంతరిక్షంలోనే ఉండిపోయారు. ఈ క్రమంలో వారిద్దరిని భూమిపైకి తిరిగి క్షేమంగా తీసుకొచ్చేందుకు Elon Musk company SpaceX సాయంతో నాసా ప్రయత్నాలు సాగిస్తుంది.